శేఖర్ కమ్ముల తెలుగులో అద్భుతమైన సినిమాలు తీశాడు. ఎప్పుడూ కూడా పక్క ఇండస్ట్రీల వైపు చూడలేదు. తెలుగు వాళ్లతోనే సినిమాలు తీస్తూ వచ్చాడు. అయితే ధనుష్తో సినిమాను శేఖర్ కమ్ముల ప్లాన్ చేసిన టైంలో కుబేరా కథను పూర్తి చేసుకుని అతడికి చెప్పాలా వద్దా అని అనుకుంటూ ఉన్నాడట. అసలు తాను ఎవరో ధనుష్కు తెలుస్తుందా, గుర్తుపడతాడా అని అనుకున్నాడట. కానీ ఫోన్లో కథ చెప్పేందుకు ప్రయత్నించగా ధనుష్ చెప్పిన మాటలకు శేఖర్ కమ్ముల షాక్ అయ్యాడట. శేఖర్ కమ్ముల సినిమాల్లో తనకు ఇష్టమైన చిత్రాలన్నింటి గురించి వరుస పెట్టి ధనుష్ మాట్లాడాడంట. దీంతో శేఖర్ కమ్ముల సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యాడట. శేఖర్ కమ్ముల ఫిల్మోగ్రఫీని ధనుష్ ఫాలో అయ్యాడన్నమాట. శేఖర్ కమ్ముల సినిమాలంటే ధనుష్కి సైతం చాలా ఇష్టమని అర్థం చేసుకోవచ్చు. ఇక కుబేరా సినిమాను ధనుష్, నాగార్జున, రష్మిక మందనాలతో శేఖర్ కమ్ముల తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. కుబేరా చిత్రంలో ధనుష్ డిఫరెంట్ గెటప్స్లో కనిపిస్తున్నాడు. బిచ్చగాడిలా ధనుష్ గెటప్ అందరినీ ఆశ్చర్యపరిచిన సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమా నుంచి రష్మిక, నాగార్జున పాత్రలకు సంబంధించిన పోస్టర్లను, గ్లిమ్స్ను రిలీజ్ చేశారు. ప్రస్తుతం కుబేరా షూటింగ్కు రష్మిక దూరమైన సంగతి తెలిసిందే. రష్మిక కాలి గాయం వల్ల షూటింగ్లకు బ్రేక్ ఇచ్చిన విషయం తెలిసిందే. దీంతో కుబేరా షూటింగ్కి కూడా అంతరాయం ఏర్పడినట్టుగా సమాచారం. కుబేరా మూవీని సమ్మర్లో రిలీజ్ చేసేందుకు శేఖర్ కమ్ముల ప్లాన్ చేశాడు. ఫిదా తర్వాత శేఖర్ కమ్ముల చాలా గ్యాప్ తీసుకుని ఈ కుబేరా కథను వండిన సంగతి తెలిసిందే. ఇక ఈ చిత్రంతో శేఖర్ కమ్ముల పాన్ ఇండియా స్థాయిలో పాగా వేసేలా ఉన్నాడు. ఈ మూవీ కోలీవుడ్లో క్లిక్ అయితే ఇకపై శేఖర్ కమ్ముల చిత్రాలన్నీ కూడా ద్విభాషా చిత్రాలుగానే వచ్చేలానే కనిపిస్తోంది. చూస్తుంటే శేఖర్ కమ్ముల ఇక రెగ్యులర్ లవ్ స్టోరీస్, సెన్సిబుల్ కథల్ని చెప్పేలా కనిపించడం లేదు.